పెద్దనా, ఆయన తెల్ల షర్ట్ ఆయన ఇస్తాడు కానీ డబ్బులు నీకు.
జై వడ్డెర! జై వడ్డెర! జై వడ్డెర!
అందరూ ఎటు
మా వడ్డెర్ల ఆత్మీయ బంధువు, మా ఆత్మ అయినటువంటి రేనాటి వీరుడు, వడ్డెర ముద్దుబిడ్డ, గౌరవ వడ్డెర ఓబన్న జయంతి, 217వ సంవత్సరం జయంతిని పురస్కరించుకొని ఈరోజు మన చిత్తూరు జిల్లాలో గాంధీ విగ్రహం ముందర కేక్ కట్ చేసి ఆయన జయంతి వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. మాకు పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ ప్రభుత్వం ఈరోజు ఈ రేనాటి వీరుడైనటువంటి వడ్డెర ఓబన్న జయంతిని పురస్కరించుకొని దాదాపు అధికారికంగా ఈరోజు నిర్వహిస్తున్నారు. ఆ ప్రభుత్వానికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఆ జయంతి వేడుకలు జరుపుట కొరకు 6 లక్షల రూపాయల డబ్బులు కూడా కేటాయించడం జరిగింది. ఇక్కడ కూడా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ సంవత్సరం లేదని వచ్చే సంవత్సరం నుంచైనా ప్రభుత్వ లాంఛనాలతో ప్రభుత్వం అధికారికంగా ఈ వడ్డెర ఓబన్న జయంతిని జరపాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
జై వడ్డెర ఓబన్న! జై వడ్డెర ఓబన్న గారికి! వడ్డెర ఓబన్న గారికి! వడ్డెర ఓబన్న గారికి! ముఖ్యంగా మా వడ్డెర జాతి బిడ్డ ఓబన్న గారికి జయంతి జరుపుకోవడం రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా సంతోషకర విషయం. ఇంతకుముందు మాకు ఎప్పుడు తెలియకుండా కొంతకాలంగా ఇప్పుడిప్పుడే మా ఓబన్న గారి జయంతిని వేడుకను జరుపుకుంటున్నాం. మా వడ్డెర కులాన్ని ఇలాంటి ఒక నాయకుడు ఉన్నాడని, ఇలాంటి బలవంతుడు దేశం కోసం పోరాడి ఉద్యమంలో అతను ప్రాణాలు త్యాగం చేసి మా జాతికి గుర్తింపు కలిగిన వ్యక్తి. ఈరోజు ఆయన అడుగుజాడలు నడుస్తూ మేమందరూ కూడా ముందు ముందుగా ఇంకా చాలా ఎన్నో చేయాలని, అలాంటి త్యాగాలు అంటే ఆయన చేసిన త్యాగాల్లో మేము కూడా ఒక భాగమై మా ప్రాణాలు పోయినా కూడా మా బిడ్డల భవిష్యత్తు కావాలని ఇలాంటి త్యాగాలు చేస్తూ పోరాటం చేయాలని కూడా ప్రతి ఒక్కరికి తెలియపరుచుకుంటూ మా.